నేను దాదాపు టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి రోబోటిక్ సర్జరీ చేస్తున్నాను. ఈ రోబోటిక్ సర్జరీ ఇండియాలో సర్టిఫికేట్ కోర్స్ అయిన తర్వాత యుఎస్లో అమెరికాలో ట్రైన్ అయ్యి వచ్చాను. సో రోబోటిక్ సర్జరీ ప్రత్యేకతలు కొన్ని కొన్ని విషయాలు మీకు తెలిసే ఉండొచ్చు పాత్రికేయ మిత్రులు మాదిరి. కొన్ని విషయాలు నేను నేను చెప్పదలుచుకున్నాను. ఈ పర్టికులర్ మా పేషెంట్ అంటే ఒక రుగ్మ ఒకటే రుగ్మతకు చేయటం రోబోటిక్ సర్జరీలో ఒక ట్రైన్ అయిన సర్జన్కు సులభమే. కానీ మా దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ రోబోటిక్ డావిన్సీ రోబోటిక్ సిస్టంతో టూ మల్టీ క్వాడ్రంట్ అంటే ఒక రుగ్మత కాకుండా రెండు మూడు రుగ్మతలు కూడా చేసే టెక్నిక్ నేను యుఎస్లో ట్రైన్ అయ్యి వచ్చాను. ఈ పర్టికులర్ మా పేషెంట్ ఒక forty two year old patient చాలా విపరీతమైన కింద పొట్ట కింద పొట్టలో నొప్పి రావటము, తర్వాత వేరే కంప్లైంట్స్ కూడా ఉండే, తర్వాత ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సిమ్టమ్స్ కూడా అంటే పైన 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 పొట్టలు కూడా కొంచెం నొప్పి రావటము, ఆయిల్ వస్తువులు తిన్నప్పుడు ఎదలు మండటం అని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల. అండ్ కుడివైపు డొక్క అంటాం కదా, దాని కింద నొప్పి రావటం. సో ఇలాంటి కంప్లైంట్స్తో సమ్ ఒక్కొక్కసారి చాలా విపరీతమైన నొప్పి రావటము, చాలా ఇంటాలరబుల్ పెయిన్తో రావటం జరిగితే నేను ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇది గాల్ బ్లాడర్ స్టోన్స్, దానివల్ల ఇన్ఫెక్షన్ కోలిసిస్టైటిస్ అంటాం, మరియు గర్భాశయంలో ఒక పెద్ద ట్యూమర్ గడ్డ ఉండటం వల్ల ఈ కింద పొట్టలో నొప్పి వస్తుందని డయాగ్నోస్ చేసి దీన్ని రోబోటిక్ సర్జరీ అంటే పేషెంట్ ఏ పేషెంట్ అయినా మనమైనా కూడా ఆపరేషన్ అంటే పెయిన్ అనేది ఫస్ట్ వస్తుంది మన మదిలో. కనుకనే ఆపరేషన్ లేకుండా ఏదైనా మెడ మందులతో చేస్తారా అని ప్రతి పేషెంట్ అడిగేదే. ఈ పేషెంట్ కూడా పాపం ఆ పెయిన్కు చాలా ఆపరేషన్ అంటే పెయిన్ కదా ఎలా అంటే, లేదమ్మా ఈ రోబోటిక్ సర్జరీతో అడ్వాన్స్ టెక్నిక్ నేను చక్కగా చేస్తాను మీకు, ఈ మల్టీ క్వాడ్రంట్ సర్జరీ చేసేది నేను ఒక్కడనే ఈ హైదరాబాద్లో. నేను తప్పకుండా మా సంస్థలో ఎన్నో సర్జరీ చేశాము, లేటెస్ట్ టెక్నాలజీ ఉంది మా దగ్గర, లేటెస్ట్ రోబోట్ సిస్టమ్ ఉందని తనకు కౌన్సిల్ చేస్తే సర్జరీ ఒప్పుకొని సర్జరీ తర్వాత she was really surprised, అంటే ఆశ్చర్యపోయారు, నిజంగా ఇంత నొప్పి లేకుండా ఆపరేషన్ అవుతుందని. సో పేషెంట్ను ఇరవై నాలుగు గంటలు నేను డిశ్చార్జ్ చేయటం, తర్వాత పేషెంట్ కూడా ఫర్దర్ రివ్యూ ఫాలో అప్లు కూడా చాలా చక్కగా ఏమి నొప్పి బాధ లేకుండా బ్రహ్మాండంగా ఉంది. అంటే ఈ ఇది ఎందుకు మేము హైలైట్ చేయదలుచుకున్నామంటే ఈ మల్టీ క్వాడ్రంట్, ఈ పాలీ క్వాడ్రంట్ అంటే ఒక రుగ్మత కాకుండా ఇప్పుడు యూట్రస్ ఉండేది కింద పొట్టలో, గాల్ బ్లాడర్ ఉండేది పై పొట్టలో, ఈ రెండు చేయటము సింగిల్ డాకింగ్ అంటే డాకింగ్ అంటే ఈ రోబోటిక్ ఆర్మ్స్ని పేషెంట్ పొట్టలో ఫిక్స్ చేసి పోర్ట్స్ పెట్టి పేషెంట్ ఫిక్స్ చేసి దాన్ని నేను ఒక కార్నర్లో కూర్చొని ఇక్కడ ఇది రో రోబోటిక్ టేబుల్ అనుకోండి, ఈ పేషెంట్ పైన పేషెంట్ పేషెంట్ పడుకోబెట్టాం అనస్థీషియా ఇచ్చి, నేను ఆ కార్నర్లో కూర్చొని ఏదైతే కన్సోల్ అని ఉంటుందో దాంట్లో కూర్చొని నేను ఏదైతే మూమెంట్ చేస్తానో అది కంప్యూటర్ ద్వారా ఆ సిగ్నల్స్ పేషెంట్ ఏదైతే రోబోటిక్ ఆర్మ్స్కు ఫిక్స్ చేసామో ఆ సిగ్నల్స్ ట్రాన్స్ఫర్ అయ్యి నేను చేసే మూమెంట్, ఆ ఫైన్ మూమెంట్స్ ఇంకా finer, because it's computer driven కనుక ఇంకా ఫైనర్ మూమెంట్స్ రోబోటిక్ ఆర్మ్స్ చేస్తాయి. సో అంటే చిన్న చిన్న కార్నర్లో ఉన్న కూడా, అంటే ఇప్పుడు కింద పొట్ట అనేది చాలా నేరో స్పేస్, అక్కడ లాప్రోస్కోపీ చేస్తే మాకు కొంచెం డిఫికల్టీ ఉంటుంది, బట్ విత్ ఎక్స్పర్టైజ్ చేస్తామేమో. కానీ రోబోటిక్ సర్జరీకి ఉన్నంత సులభం, ఆ సురక్షితంగా చేసే టెక్నిక్ లాప్రోస్కోపీలో లేదు. అండ్ బ్లడ్ లాస్ అనేది కూడా ఇప్పుడు మనము పెయిన్, బ్లడ్ లాస్ ఇవి రెండు ఇంపార్టెంట్. పెయిన్ చాలా తక్కువ, అంటే దీంట్లో ఆ పోర్ట్లో ఏదైతే ఒక శాటిలైట్ టెక్నాలజీ అని ఉండి పోర్ట్ సైడ్ పెయిన్ ఏదైతే మేము హోల్స్ పెడతామో దాని పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ అనేది కూడా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్. సెకండ్ డే నుంచి పేషెంట్కి పెయిన్ కిల్లర్స్ కూడా అవసరం లేదు, నాకు I'm fine అని అంటారు. వేరాజ్ లాప్రోస్కోపీలో కొంచెం అబ్డమిన్ పోర్ట్స్ ఫల్క్రమ్ ఎఫెక్ట్ అని ఉంటుంది, దాని ద్వారా ఆ పోర్ట్ సైడ్ పెయిన్ కానివ్వండి, మిగతా పొట్టలో పెయిన్ కానివ్వండి బాగానే ఉంటుంది. ఓపెన్ సర్జరీ కంపేర్ చేస్తే లాప్రోస్కోపీ తక్కువ, లాప్రోస్కోపీ కంపేర్ చేస్తే రోబోటిక్ ఇంకా తక్కువ. సో ఏదైతే ఇప్పుడు టెక్నాలజీ అనేది అనేది మార్కెట్లో వస్తుంది. ఇప్పుడు మా మా విభాగంలో, మా సర్జికల్ విభాగంలో, మా మెడికల్ విభాగంలో వచ్చిన టెక్నాలజీని మేము మేము గ్రాబ్ చేసి దాన్ని నేర్చుకొని దాంట్లో దాంట్లో ఎక్స్పర్ట్ అయిన తర్వాత we do on our patients. So ఆ టెక్నాలజీని పేషెంట్స్కు, ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఒక కార్పొరేట్ సంస్థగా యశోద హాస్పిటల్ ఏదైతే లేటెస్ట్ ఎక్స్ఐ సిస్టమ్ ఉందో first time in Yashoda, that is in Hitech Yashoda Hospital. But all four hospitals we have a robotic system. Every uh, robot system is around five crore, five to six crore Indian rupees cost అవుతుంది, ఎక్స్పెన్సివ్. సో దానికి తగ్గ నంబర్ ఆఫ్ పేషెంట్స్ ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదు. సో అది ఇంప్రూవ్ అయిన తర్వాత మేము we look out for profit. ఇప్పుడు ఎవరైనా వ్యాపారంగా ఏ పని చేసినా కొంచెం నాలుగు పైసలు సంపాదిద్దామని వచ్చారు. బట్ ఇప్పుడు డెఫినెట్గా ఇది పేషెంట్కి benefit rather than to the hospital. And మేము ట్రైన్ అయ్యాం కనుక మేము ట్రైన్ అయిన టెక్నిక్ను మేము చేయాలి, చేస్తే కానీ పేషెంట్స్కు మన ప్రజలకు తెలుస్తుంది. తర్వాత దాని బెనిఫిట్స్ అనేది ప్రజల్లోకి పోతాయి. ఆ ప్రయత్నంలోనే మీ అందరి హెల్ప్ కావాలని నేనే నేను మా మహబూబ్నగర్లో ఇట్లా మా నా క్లో నా క్లోజ్ స్నేహితుడు, నా చెల్లెలాగా ఆమెకి ఆపరేషన్ చేశాను, చాలా బాగుంది. అంటే నేను ఇప్పటిదాకా నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి around three hundred fifty patient operation చేశాను రోబోటిక్ సర్జరీస్. పర్టికులర్గా నేను హర్నియాస్ ఎక్కువ చేస్తుంటాను సింగిల్ టీమ్గా. బట్ ఇట్లా ఎవరైనా నా క్లోజ్ వాళ్ళు వచ్చి నాకు రోబోటిక్ సర్జరీనే కావాలంటే వాళ్లకు మేము robotic surgery any any element మా దాంట్లో అన్ని విభాగాల్లో చేస్తున్నారు. యూరాలజీ విభాగం విభాగంలో చేస్తున్నారు, నేను ఒక్కనే కాకుండా తర్వాత క్యాన్సర్ విభాగంలో చేస్తున్నారు, థొరాసిక్ సర్జరీ విభాగంలో చేస్తున్నారు. కనుక అన్ని విభాగాల్లో ఈ రోబోటిక్ సిస్టమ్ అనేది యూజ్ అవుతుంది. అండ్ which is definitely కొంచెం ఇప్పుడున్న దాంట్లో లాప్రోస్కోపిక్ కంపేర్ చేస్తే కొంచెం కాస్ట్ ఏమో కానీ డెఫినెట్గా ఏదైతే పేషెంట్కు బెనిఫిట్ ఉందో మనం రిస్క్ అండ్ బెనిఫిట్ వెయి చేస్తే డెఫినెట్గా అది ఆ కాస్ట్ అనేది నథింగ్ అని మా మా భావన. కనుక మీ మీ ద్వారా ప్రజలకు ఈ ఏదైతే రోబోటిక్ సర్జరీ యొక్క ఉపయోగాలు, లాభాలు, దీని యొక్క మంచి ఏదైతే ఉందో మీ ద్వారా ప్రజల్లోకి పోవాలనే ఒక దృక్పథంతో మేము మీ ముందుకు వచ్చాం.